హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి మా తోట మామిడి తోట ఫ్రెండ్స్. కింద చక్కగా దున్నేసి నీట్గా ఉందన్నమాట. మరి దీనికి పాదులు కూడా లాగేసాం. మరి నీళ్లు పెడితే ఆ కాయల కొద్దిగా ఏమన్నా కొద్దిగా లావు అయితే, లేకపోతే పూతతో పాటు అది కూడా రాలిపోతూ ఉంటాయి పిందెలు. ఇదిగో చూడండి కాయలు ఒకసారి ఎలా ఉన్నాయో, చిన్న చిన్నయే. ఆ నీళ్లు పెట్టకపోతే ఏమైతాయి అంటే ఆ పిందెలు కూడా రాలిపోయే అవకాశం ఉందన్నమాట. ఒకవేళ ఈ చెట్టుకి నీళ్లు చక్కగా పెట్టి నీళ్లు కనుక పెడితే దగ్గర దగ్గరకి 20 రోజుల్లో తయారైపోతాయి ఆ పిందెలు. ఒక సైజు రూపురాకారంలోకి వచ్చేస్తాయి అన్నమాట. అదే నీళ్లు కనుక లేకపోతే ఇంకా అవి కొన్ని చాలా వరకు రాలిపోయే అవకాశం ఉంది. ఇదిగోండి చూడండి, ఆ లావుగుండే పిందెలు ఆ పిందెలే ఆగితే నీళ్లు పెట్టకపోతే. ఆ చిన్న పిందెలు ఉన్నాయి మాత్రం రాలిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఈ చిన్న మొక్కలకు కూడా ఇప్పుడు లాగాలి. పాదులు లాగితే నీళ్లు పెడితే చక్కగా పిందెలు ఏమన్నా నిలిచే పిందెలు కానీ ఉంటే అవి నిలిచి ఊరుతూ ఉంటాయి అన్నమాట. ఇది చెరుకు రసం మొక్క అనమాట. చూడండి పూత గెల ఎంత భారీ దిగింది కిందకి. ఆ పూత కూడా రాలిపోయే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. రాలిపోతుంది, రాలిపోయే ఛాన్స్ కాదు. కింద నీళ్లు కనుక లేకపోతే పూత అంతా రాలిపోయిద్ది. అది చిన్న చిన్న పిందెలు కూడా రాలిపోతాయి. ఇప్పుడు ఎమర్జెన్సీగా నీళ్లు పెట్టాలి మొక్కలకి. నీళ్లు పెట్టకపోతే పూసింది కూడా వ్యర్థం అయిపోద్ది తోట. ఇది చెరుకు రసం మొక్క. కాయలు కూడా ఉన్నాయి దీనికి. ఆల్రెడీ నీళ్లు పెట్టినట్టు ఉన్నారు దీనికి, అందుకే ఇగుర్లు కొట్టింది చెట్టు.
అది చూసారా, నీళ్లు పెట్టడానికి పాదులు లాగి లైన్లో రెడీగా చేసుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వాటర్ స్పీడ్గా వస్తాయి కాబట్టి అవి వచ్చేటప్పుడు మనం ఈ పాదులు ఇవన్నీ చేయటానికి చాలా కష్టం అయిద్ది అనమాట. ముందుగా చేసుకొని ఉంటే చక్కగా సింపుల్గా ఉంటుంది పని. లేకపోతే ఆ నీళ్ళు వస్తూ ఉంటుంటే ఎటు వెళ్తాయో కూడా తెలియదు అనమాట. కట్టలేకపోతే ఎటు వెళ్తాయో కూడా తెలియదు, అలా ఉంటుంది అనమాట. అది చూడండి, ఆ పాదు కనుక చెట్టుకి లేకపోతే నీళ్లు పెట్టేటప్పుడు ఎటు వెళ్తాయో కూడా తెలియదు. అందుకే రౌండ్ షేప్గా చెట్టుకి చక్కగా నీట్గా కట్టలు వేసుకొని ఉంటే చక్కగా ఫుల్గా తాగుతాయి అన్నమాట చెట్టు. పూత కూడా బాగానే పోస్తున్నాయి, కానీ ఎండిపోతున్నాయి నీళ్లు లేక. ఈ చెట్టు పోయిన సంవత్సరం ఈ చెట్టు కాయలే మేము పచ్చడి పట్టామన్నమాట. ఇది ఎందుకనో కానీ బాగా కాయలు కాస్తుంది, బాగా పూత పోతుంది ఈ చెట్టు. ఎందుకంటే కింద పుట్ట కలుగులు ఉన్నాయి, దాని బలం బాగా ఉంటుంది అన్నమాట చెట్టుకి. దాని బలం వల్ల చెట్టు చూసారా ఎట్ట ఎర్ర తీసేసింది పూత, ఎర్ర జిమ్మేసింది పూత అంతా. మరి అదంతా ఎండిపోయిద్దో ఉంటుందో తెలియదు. నీళ్లు పెడితే పిందెలు ఏమన్నా ఆగుతాయి. ఇది ఈ చెట్టు కాయలు కూడా, ఈ చెట్లన్నిటికంటే ఒక సంవత్సరం చిన్న మొక్క ఇది, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చిన్న మొక్క, రసం మొక్క. కానీ దీన్ని కూడా పోయిన సంవత్సరం పచ్చడి పెట్టాము దీని కాయలు కూడా. బా చూస్తుంటే కోసుకెళ్ళాలనిపిస్తుంది నాకైతే ప్రాణం కాయల్ని, కానీ కోసుకెళ్ళలేం. అది చూడండి ఆ సైజు కాయ, అది తయారైపోయిన కాయ.
కానీ చేను మాత్రం చక్కగా నీట్గా దున్నుంది ఫ్రెండ్స్. కానీ చూడటానికి చాలా బాగుంది నాకైతే. ఇటు ఇలాంటి వాతావరణంలో కనుక ఉంటే మనిషికి ఎటువంటి రోగాలు కూడా రావన్నమాట. ముందు ఏ టెన్షన్ లేకుండా ఉండి మంచిగా ఉంటే మనిషి ఒకవేళ రోగాలతో ఉన్నా కానీ కొద్దిగా ప్రశాంతంగానే ఉండొచ్చు. ఇది చూసారా కాయలు, అవి కొద్దిగా ఊరే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.